జై బీసీ, జై తీన్మార్ మల్లన్న, జై Teenmar Mallanna. B C S C S T ఐక్యత, బీసీ ఎస్సీ ఎస్టీ ఐక్యత, జై బీసీ, బీసీల ఐక్యత, తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం, జై బీసీ, బీసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ ఐక్యత, జై తీన్మార్ మల్లన్న. ఈరోజు మన భూపాలపల్లి జిల్లాలో ఉన్నటువంటి పరిధిలో మొత్తం భూపాలపల్లి జిల్లా పరిధిలో ఉన్నటువంటి మిషన్ భగీరథ కార్య కార్మికులకు ఏదైతే ఉందో వాళ్లకు కనీసంగా ఉద్యోగ భద్రత లేదు, జీతం ఇచ్చే పరిస్థితి లేదు, పండుగలకు బోనస్ లేవు, హెల్త్ కార్డు లేవు. ఇలా ఎన్నో అంశాల మీద గత పది సంవత్సరాల నుండి మిషన్ భగీరథ భూపాలపల్లికి తాగునీరు అందిస్తున్నటువంటి మిషన్ భగీరథ కార్మిక కార్మికులకు ఏ విధమైనటువంటి వసతులు లేవు, వాళ్ళకు ఆరోగ్య భద్రత లేదు. అగో పెద్ద కాలు చూస్తే మనం యాక్సిడెంట్లో ఇబ్బంది అయింది, అలాగే ఒక మనిషి కూడా కోమాల్లోకి పోయి వచ్చినటువంటి పరిస్థితి. అంటే వీళ్ళకు ఏ విధమైనటువంటి ఉద్యోగ భద్రత లేకుండా, హెల్త్ కార్డులు లేకుండా, ఈ ఏదైతే మెగా మెగా కంపెనీ ఉందో ఆ కంపెనీ వీళ్ళకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ తీసేసి మళ్ళీ ఏదో కంపెనీ పెట్టి వీళ్ళ శ్రమను దోపిడీ చేస్తుంది. ఇంకా కూడా ఈ రాష్ట్రంలో శ్రమ దోపిడీ జరుగుతూ ఉంది. ఎందుకంటే కార్మికులకు కనీసంగా నెలకు ఏ రాష్ట్ర ప్రభుత్వం చూసుకున్నా ఇరవై నాలుగు వేల జీతం ఇస్తుంది, కానీ ట్వంటీ ఫోర్ బై సెవెన్లో వీరు ఆన్ ఆన్ డ్యూటీలో ఉంటూ వీళ్ళకు రాత్రి పగలనకుండా వీళ్ళను వెట్టి చాకిరీ చేపించుకుంటూ కనీసం పదివేల రూపాయలకే వీళ్ళు ఉద్యోగం చేస్తున్నా కూడా ఆ ఉద్యోగానికి కూడా వీళ్ళకు జీతం ఇచ్చిన పాపాన పోలే ఈ కంపెనీలు. ఈరోజు తీన్మార్ మల్లన్న టీం డిమాండ్ చేస్తూ ఉంది, వీళ్ళందరూ కూడా తక్షణమే వాళ్ళ ఉద్యోగాలు ఉద్యోగ జీతభత్యాలు చెల్లించి బోనస్లు కానీ హెల్త్ కార్డులు కానీ వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించాలని BC political JAC demand చేస్తుంది. లేని పక్షంలో ఇదే మిషన్ భగీరథ ఆఫీసు ముందు ఖచ్చితంగా మేము రిలే నిరాహార దీక్షలు చేస్తాము, హెచ్చరిస్తున్నాం. కంపల్సరిగా ఈ యొక్క వీళ్ళ ఉద్యోగ బాధ్యతను మీరు తీసుకొని వెంటనే వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు తీర్చాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. చెప్పండి అన్న, ఏం జరిగింది?
గత ఎనిమిది సంవత్సరాల నుంచి మేము మిషన్ భగీరథలో వర్క్ చేస్తున్నాం. ఎటువంటి ఇంక్రిమెంట్ లేకుండా పదివేలతో మాకు పనిచేయించుకుంటున్నారు. ఆ పదివేలైనా కూడా ఏప్రిల్ నెలలో జీతం పడకుండా అట్లనే ఆపి ఇప్పటి వరకు కూడా ఆ ఏప్రిల్ నెల వేయట్లేదు. ఏమైంది సార్ అంటే నెల అంటూ అట్లనే గడుపుకుంటూ పోతున్నాడు.
బాలు సెల్లి ఆయన.
గట్టిగా అడిగినట్లయితే బంద్ చేస్తా, మీరు బంద్ కాండి, మీరు కాకుండా ఇంకోళ్ళు పెట్టుకుంటా అని భయం భ్రాంతులకు గురి చేస్తున్నారు. మాకు ఉద్యోగ భద్రత లేకుండా పోయింది. అట్లాగే ఇంక్రిమెంట్స్ ఒక ఇరవై ఇరవై నాలుగు వేలు ఇరవై ఆరు వేలు గవర్నమెంట్ ఇస్తే మాకు పదివేల జీతమే ఈ కాంట్రాక్ట్ వ్యవస్థ మాకు ఇస్తున్నది. ఆ పెట్రోల్ అలవెన్స్లు మా లైన్మెన్స్కు సేఫ్టీ కిట్లు లేకుండా ఇబ్బంది పడుతున్నారు. అలాగే మా కార్మికులకు మన జేఏసీ తరఫున అన్ని అన్ని అలవెన్స్లు, సేఫ్టీ కిట్స్, ఇంక్రిమెంట్స్, ఈఎస్ఐ కార్డ్స్ ఇప్పించి మా తరఫున మన మల్లన్న టీం మల్లన్న టీం వచ్చినందుకు కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
Okay, thank you. తప్ప వచ్చే విధంగా నేను ఏర్పాట్లు సంబంధిత ఈ గారితో మిగతా వాళ్ళతో కూడా నేను మాట్లాడి ఆ ఏర్పాటు చేస్తానని మీ అందరికీ కూడా హామీ ఇస్తాను. Thank you.
Okay, thank you అన్న.